హాయ్ ఫ్రెండ్స్, చూడండి కాకరకాయలు. ఇప్పుడు గుత్తు కాకరకాయ ఫ్రై చేస్తున్నాను. చక్కగా గుత్తు కాకరకాయ మసాలా వంకాయ ఎలా వండుకుంటామో అలాగా నేను మసాలా పెట్టి దీన్ని ఫ్రై చేస్తాను. ఒక నాలుగు. ఇంకా వీటితో కూడా ఇంకో నేను వేరేలా ఎలా చేస్తాను ఫ్రై అనేది చూపిస్తాను. ఇప్పుడు అది కట్ చేసుకుందాం. ఇప్పుడు ఇటు ఇటు ఇలా కట్ చేసి ఈ పైన చెక్కులు చాలామంది తీసుకోరు, నేను అది తీసేస్తాను. ఇవి తీసేసుకుందాం ఫస్ట్. ఇదిగోండి ఇలా చెక్కేసి ఈ మధ్యలో ఇలా చీరేస్తాను. దీంట్లో ఉన్న గింజలు అవి అన్నీ తీసేస్తాను అనమాట. ఇదిగోండి ఇందులో ఉన్నాయన్నీ మొత్తం ఇలా తీసేసుకోవాలి, సరేనా? ఇప్పుడు నాలుగు అలా తీసేస్తాను. ఇదిగోండి ఇప్పుడు మనం ఇలా కట్ చేసుకున్నాం కదా అన్నీ కూడా. దీంట్లోకి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఇదిగోండి నా దీనికి తగ్గట్టుగా నేను చిన్న చిన్న సైజు ఒక ఐదు రూపాయలు తీసుకున్నాను. ఇప్పుడు మనం చీరికల కింద చేసుకొని చేపల మసాలాలోకి ఎలా బరకగా మిక్సీ పట్టుకుంటామో అలా మిక్సీ పట్టుకోవచ్చు. ఇదిగోండి ఇలా మిక్సీ పట్టేసుకుందాం. ఇదిగోండి ఇలా పేస్ట్ చేసుకొని మనం ఇప్పుడు ఇందులోకి పసుపు, కారం, చికెన్ మసాలా పౌడరు, తగినంత సాల్ట్, జీరా పౌడర్, ధనియా పౌడర్ ఇవన్నీ కూడా ఇందులో వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ అల్లం పేస్ట్ చక్కగా ఇవన్నీ కూడా కలిపేసుకొని ఇలాగా ఇప్పుడు చక్కగా ఇందులో పెట్టేసుకోవాలి. ఈ కాకరకాయ దాంట్లో ఇలా నింపుకోవాలి, సరేనా? ఇదిగోండి మనం చక్కగా గుత్తు కాకరకాయలో ఫ్రైకి అంతా నింపేసుకున్నాం. ఇప్పుడు ఫ్రై పెట్టేసుకుందాం. నారాయణ ఇదిగోండి ఇక్కడ మూకుడు పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు కాకరకాయలని ఇదిగోండి ఇలా పెట్టేసుకోవాలి. చక్కగా నాలుగు మగ్గుతాయి. ఇవి సగం మగ్గిన తర్వాత ఉన్న గ్రేవీ మనం వేసుకుందాం. ఎందుకంటే ఇప్పుడే వేసామంటే ఈ గ్రేవీ మగ్గుతుంది తప్ప ఇది మగ్గవు అట్లా అనమాట. అది కూడా చేదు చేస్తుంది. కాబట్టి మనం ఈ మగ్గిన తర్వాత సగానికి అప్పుడు వేసుకుందాం. స్లో మంట మీద అంటే కొంచెం మీడియంలో పెట్టుకుని బాగా మగ్గించుకోవాలి, తిప్పుకుంటూ ఉండాలి మాడకుండా. ఇదిగోండి మనం కాకరకాయని మాడకుండా అటు ఇటు స్లోగా తిప్పుకుంటూ ఉండాలి ఇలాగా, సరేనా? చక్కగా స్లో మంట మీద మగ్గాలి, ఏగాలి కాయ అన్నది. ఇదిగోండి మనకి చక్కగా కాకరకాయ చూడండి మగ్గింది కదా, హాఫ్ మగ్గింది, ఇంకా మగ్గాలి. ఇప్పుడు ఇందులో మిగిలిన మసాలా ఇది మొత్తం ఇలా వేసేసుకుని కొంచెం కలిమాకు కూడా వేసేసుకుంటే టేస్ట్గా ఫ్లేవర్ అది బాగుంటుంది. ఇప్పుడు అన్నీ కలిపి బాగా మగ్గుతాయి. ఇదిగోండి కాకరకాయ ఫ్రై. కానీ మనకి ఇంకా బాగా ఏగాలండి. ఇది మనకి ఎంత బాగా ఏగితే అంత టేస్ట్ అనేది వస్తుంది. చక్కగా జాయిగా వేపుకోవాలి, ఓపిక మీద ఓపికగా స్లో పెట్టుకుని చక్కగా మగ్గపెట్టుకోవాలి. తింటున్నప్పుడు సూపర్ టేస్ట్ ఉంటుంది అనమాట. ఇంకా మగ్గాలి ఇది. ఇదిగోండి బాగా ఏగేటప్పుడు మంచి ఫ్లేవర్ వస్తుంది, పైకి స్మెల్ చక్కగా. అప్పుడు చూసారా కాకరకాయ మొదలు నీకు వస్తుందా? అలాగా వచ్చేదాకా కూడా బాగా వేయించుకోవాలి. అప్పుడే ఇది మనకి కాకరకాయ మగ్గుతుంది, మంచిగా ఉంటుంది. ఇదిగో చూడండి మనం నొక్కుతుంటే కానీ ముక్క కింద అయిపోతుంది అదనమాట. ఇంకొక రెండు నిమిషాలు మగ్గు పెట్టుకుందాం మనం. ఇదిగోండి మనకి గుత్తు కాకరకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఎంత బాగుందో చూడండి. ఇలా గరిటతో నొక్కుతుంటేనే ముక్క కట్ అయిపోతుంది. చక్కగా మనం ఇప్పుడు వేడివేడి అన్నంలో ఒక ముక్క వేసుకొని పక్కన ఇలా పప్పుచారు వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి.